SSVGR న్యూస్కి స్వాగతం.
అండి, నా పేరు ఏవి రమణ, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్, వెంకటగిరి. మనకి గత నెలలో, అంటే నవంబరు 20వ తారీఖున డక్కిలి మండలంలోని దగ్గువోలు గ్రామంలో ఉన్నటువంటి కాలమ్మ గుడి వద్ద దొంగతనం జరిగింది. అది టెంపుల్లో గుర్తు తెలియని వ్యక్తులు ఆ టెంపుల్లోకి ప్రవేశించి అమ్మవారి మెడలో ఉన్నటువంటి వెండి, బంగారు ఆభరణాలు, అలాగే హుండీ పగలగొట్టి హుండీలో ఉన్నటువంటి నగదుని తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. దీని మేరకు ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పీ గారి సూచనల మేరకు ఒక క్రైమ్ పార్టీని ఏర్పాటు చేసి ముమ్మరంగా దాన్ని గాలించడం జరిగింది. మనకి నిన్న ఈవినింగ్ 4:30 సమయంలో మనకి తెలుగుగంగ కెనాల్ దగ్గర ఒక వ్యక్తి అనుమానాస్పదంగా ఈ దొంగతనం చేసినటువంటి వస్తువుతోని వస్తున్నాడని చెప్పేసి పక్కా సమాచారంతో ఇమీడియట్లీగా ఎస్ఐ, డక్కిలి ఎస్ఐ గారు ఇమీడియట్లీగా సిబ్బందితోని అక్కడికి చేరుకోవడం, అతన్ని పట్టుకోవడం జరిగింది. అతన్ని సోదా చేయగా అతని దగ్గర ఈ వెండి వస్తువులు దాదాపుగా 299 గ్రాముల వెండి వస్తువులు, అలాగే బంగారు వస్తువులు వచ్చేసి 21 గ్రాముల 79 మిల్లీగ్రాములు గోల్డ్ ఆర్నమెంట్స్, అలాగే 6,000 రూపాయల క్యాషు, అట్లాగే ఒక వెహికల్, టూ వీలర్ వెహికల్ ఏదైతే ఇతను హుండీ పగలగొట్టి హుండీలో ఉన్నటువంటి డబ్బుతోని బైక్ కొనుక్కోవడం జరిగింది. ఆ బైక్ను కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. టోటల్గా వర్త్ రూపీస్ వచ్చేసి 1,98,500 రూపాయలని ఈ సందర్భంగా రికవరీ చేయడం జరిగింది. ఇతను సహచరుడైనటువంటి సాయి కుమార్తో కలిసి ఈ యొక్క నేరాలు అనేది, టెంపుల్ అఫెన్స్ అనేది చేస్తూ ఉన్నాడు గత సంవత్సర కాలంగా. అయితే ఇతని అడ్మిషన్లో మనకి బాలాయపల్లి గుళ్ళో చేసినటువంటి రెండు అఫెన్సులు, అలాగే తడ సూళ్ళూరుపేట దగ్గర ఉన్నటువంటి తడలో కూడా ఆ రెండు అఫెన్సుల్ని అడ్మిట్ చేయడం జరిగింది. అలాగే చిల్లకూరు మండలంలో ఒక టెంపుల్ అఫెన్స్, అలాగే నాయుడుపేట లిమిట్స్లో ఒక రెండు టెంపుల్ అఫెన్సులు ఇతను అడ్మిట్ అయినాడు. మొత్తం కూడా ఇతను ఎనిమిది అఫెన్సుల్ని టెంపుల్ అఫెన్సులు చేసినట్టుగా ఇతను అడ్మిట్ అవడం జరిగింది. ఈ ఆపరేషన్లో కృషి చేసినటువంటి మా స్పెషల్ పార్టీ, మా క్రైమ్ పార్టీ సిబ్బందిని, అలాగే దీనిలో చాకచక్యంగా పట్టుకున్నటువంటి ఎస్ఐ, డక్కిలి ఎస్ఐ గారిని అందరినీ కూడా ప్రత్యేకంగా వాళ్ళకి అభినందనలు అనేది తెలియజేస్తా ఉన్నాను. Thank you. నేను వాయిస్ ఇస్తామండి, సపరేట్ వాయిస్.